మీ ప్రాణ రక్షణ కోసమే హెల్మెట్లు ధరించండి. సుప్రీంకోర్టు ఆదేశాలని పాటించండి. హెల్మెట్ ధరించకపోతే 1000 రూపాయల ఫైన్. బెల్లంకొండ మండల SI Praveen. Today TV news Kostandhra ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. మీ ప్రాణరక్షణ కోసమే హెల్మెట్లు ధరించాలని, సుప్రీంకోర్టు ఆదేశాలను ప్రతి ఒక్క వాహనదారుడు పాటించాలని, కుటుంబాలకు అండగా ఉండాలని బెల్లంకొండ ఎస్ఐ ప్రవీణ్ తెలిపారు. శుక్రవారం బెల్లంకొండ మండల కేంద్రంలో వాహనాల తనిఖీ మరియు హెల్మెట్ ధరించడంపై ద్విచక్ర వాహనదారులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా బెల్లంకొండ ఎస్ఐ ప్రవీణ్ మాట్లాడుతూ ప్రతి ఒక్క ద్విచక్ర వాహనదారుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ప్రయాణం చేయాలని, తద్వారా తమ ప్రాణాలను ప్రమాదాల బారిన పడకుండా కాపాడుకోవాలని, అంతేకాకుండా కుటుంబాల సభ్యులకు అండగా నిలవాలని ఆయన పేర్కొన్నారు. చిన్నపాటి నిర్లక్ష్యమే ప్రాణాపాయ స్థితికి తెస్తుందని, ప్రతి ఒక్కరూ హెల్మెట్ యొక్క అవసరతను తప్పనిసరిగా గుర్తుంచుకోవాలని ఆయన తెలిపారు. ఇటీవల సుప్రీంకోర్టు కూడా ప్రతి ఒక్క వాహనదారుడు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని ఆదేశాలను ఇస్తూ హెల్మెట్ ధరించిన వారిపై తగు ఫైన్ కూడా నిర్ణయించిందని పేర్కొన్నారు. ఎంతోమంది ద్విచక్ర వాహనదారులు హెల్మెట్లు ధరించకపోవడం వల్ల వివిధ రోడ్డు ప్రమాదాల్లో తమ ప్రాణాలను తృణప్రాయంగా కోల్పోయారని ఎస్ఐ వివరించారు. వారి కుటుంబ సభ్యులకు ఆధారం లేకుండా అర్ధాంతరంగా తమ జీవితాన్ని కోల్పోయారని ఆయన పేర్కొన్నారు. ప్రతి ఒక్క ద్విచక్ర వాహనదారుడు హెల్మెట్ ధరించకుండా ఫైన్ చెల్లించడం కంటే హెల్మెట్ కొనుక్కొని ధరించడం, తమ ప్రాణం రక్షించుకోవడం ముఖ్యమన్నారు. ప్రతి ఒక్క పౌరుడు హెల్మెట్ ధరించడంపై, ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కలిగి వాహనాలను నడపాలని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా ప్రతి వాహనదారుడు తమ తమ వాహనాలకు తప్పనిసరిగా ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించుకోవాలని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఈ వాహన తనిఖీలలో ఎస్ఐ ప్రవీణ్తో పాటు పలువురు పోలీస్ సిబ్బంది, వాహనదారులు పాల్గొన్నారు.